రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున ఆసిఫాబాద్లో ఒక సాధకుడికి గురుమంత్ర సాధనలో జరిగిన అనుభవం తెలుసుకుందాము. సాధకుడు ఈ ప్రకారంగా మాకు వివరించాడు. గురువుగారికి ప్రణామములు. నా పేరు వీరయ్య. నేను ఆసిఫాబాదు కొమురం భీము జిల్లా నుంచి మీకు ఈ లేఖ లిఖితపూర్వకంగా పంపిస్తున్నాను. ఈ లేఖలో మీ ద్వారా నేను చేసిన 11 రోజుల గురుమంత్ర అనుష్ఠానంలో జరిగిన అనుభవాలు మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. మీరు చెప్పిన విధంగానే పూర్తి విధి విధానాలతో గురు సాధన ప్రారంభించాను. సాధన ప్రపంచానికి నేను కొత్త గనుక మొదటి రోజు పీఠం స్థాపితం చేసి పంచోపచార పూజలు చేసే వరకు రాత్రి 11 గంటల సమయం పట్టింది. మంత్రజపము 11 గంటలకు ప్రారంభించాను. సాధన మొదటి రోజు మంత్రం తప్పుగా చదివాను. చాలాసార్లు మంత్రదోషాలు జరిగాయి. ఎలాగోలా గురుమంత్రాన్ని 3 మాలలు జపం చేశాను. జపం చేసిన తరువాత ఎక్కువగా నిద్ర రావడం వలన నేను సాధన స్థలంలోనే పడుకున్నాను. మొదటి రోజు ఎలాంటి అనుభవాలు జరగలేదు. రెండో రోజు ఉదయాన్నే లేచి నేను మేస్త్రీ పనికి వెళ్ళాను. నేను వృత్తిపరంగా ఇల్లు కట్టడం లాంటి పని చేస్తుంటాను. గురువుగారు రెండవ రోజు నేను పనిచేసే చోట ఒక నాగుపాము నాకు కనిపించడం జరిగింది. ఆ పామును చూడగానే నేను అరిచాను. అందరూ పనిచేసే వాళ్ళు నా అరుపులకు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళంతా పామును చూసి చంపడానికి ప్రయత్నించారు. అప్పుడు ఆ సమయంలో గురువుగారు మీరు చెప్పిన విషయం నాకు అకస్మాత్తుగా గుర్తుకు వచ్చింది. సాధన చేసే రోజుల్లో బ్రహ్మచర్యం పాటించాలి మరియు జీవహింస చేయరాదు అని మీరన్న మాట నాకు గుర్తుకు వచ్చింది. వాళ్ళంతా ఆ పామును చంపబోతే అడ్డుపడి ఆ పామును అక్కడి నుండి తరిమివేశాను. అదే రోజు నేను రాత్రి సమయంలో జపం చేస్తున్నప్పుడు ఎక్కువగా ఆవలింతలు వచ్చాయి. శరీరము మొద్దుబారి పడిపోయినట్లు అనిపించింది. కొంచెం సేపటికి ఒకసారి ఒంటి మీద రోమాలు నిక్కబొడుచుకున్నాయి. శరీరంపై ఉన్న వెంట్రుకలు లేచి నిలబడ్డట్టుగా అనిపించింది. రెండో రోజు మంత్రం తడబడలేదు. కానీ నిద్రలో ఒక కలబడింది. ఆ కలలో నేను ఏ పామునైతే పనిచేస్తున్న సమయంలో చూశానో అదే పాము నన్ను వెంబడిస్తున్నట్లు, నేను పరిగెత్తుతున్నట్లు అనిపించింది. అదే కలలో చాలా పాములు కనిపించాయి. మరుసటి రోజు అనగా మూడవ రోజు ఉదయము మా ఇంటికి ఎవరో వృద్ధుడు వచ్చి తలుపు తట్టాడు.
ఎవరు ఏమి కావాలి అని నా భార్య అడిగింది. అప్పుడు వెంటనే మీరు చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. సాధన కాలంలో చాలా రకాల పరీక్షలు జరుగుతాయి. కొన్ని సందర్భాలలో సన్యాసి రూపంలో, వృద్ధుల రూపంలో, గురువుల రూపంలో నీకు కొందరు ఎదురవుతారు లేదా నీ ఇంటి వరకు వస్తారు అని మీరు చెప్పిన విషయము నాకు గుర్తుకు వచ్చింది. నా దగ్గర ఉన్న 20 రూపాయలు ఇవ్వబోయాను. అప్పుడు ఆ వృద్ధుడు నాకు ధనం వద్దు, కొంచెం ఏదైనా తినడానికి ఆహారం ఉంటే పెట్టమని అడిగారు. వెంటనే సాధనలో స్వామివారికి నైవేద్య రూపంలో పెట్టిన అరటిపండు మరియు మిఠాయిలను ఆ వృద్ధుడికి ఇచ్చాను. ఆ వృద్ధుడు సంతోషంగా మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. అతను ఎరుపు రంగు కుర్తా మరియు పంచధారణ చేశాడు. యథావిధిగా నేను నా పనికి వెళ్ళిపోయాను. ఆ రోజు పని బాగానే జరిగింది. ఇంటికి వచ్చాక స్నానం చేసి రాత్రి 10 గంటలకి సాధన గదిలోకి వెళ్ళి సాధన ప్రారంభించాను. మళ్ళీ జపం చేస్తున్నప్పుడు ఎక్కువగా నిద్ర ఆవలింతలు వచ్చాయి. కానీ మంత్రం బాగానే చదివాను. ఈ ప్రకారంగా సాధన బాగానే జరిగింది. సాధన 7వ రోజు చనిపోయిన మా తాతగారు కలలో దర్శనమిచ్చారు. నా వైపు నవ్వుతూ ఆశీర్వాదం ఇస్తూ కొన్ని క్షణాలు కలలో కనిపించి వెళ్ళారు. మరుసటి రోజు ఆ విషయం నా భార్యకి చెప్పాను. అనుభవాలు ఎవరితో పంచుకోకూడదు అని మీరు చెప్పడం జరిగింది. పొరపాటున ఆ విషయాన్ని, ఆ అనుభవాన్ని నా భార్యతో నేను పంచుకోవడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నా భార్యకి కూడా ఒక ముసలి వ్యక్తి కనిపించారు, కానీ ముఖం సరిగ్గా కనిపించలేదు అని నా భార్య చెప్పడం జరిగింది. సాధన 8వ రోజు మరియు 9వ రోజు చాలా బాగా జరిగింది. 10వ రోజు ఉదయం ఇంటి ముందర తెల్లటి ఆవు వచ్చింది. అది అకస్మాత్తుగా అరవడం మొదలుపెట్టింది. ఆ ఆవును చూడగానే ఇంట్లో ఉన్న గోధుమ రొట్టెలు తినిపించాను. ఆ ఆవును చూడగానే చాలా ప్రశాంతమైన అనుభవం కలిగింది. 11వ రోజు రాత్రి జపం చేసుకుని ఒక మాల మీరు చెప్పిన విధంగానే హోమం చేశాను. ఆ రోజు హోమం చేస్తున్న సమయంలో మా వీధిలో కుక్కలు చాలా అరిచాయి. హోమం చల్లారిన తరువాత హోమగుండం బయట గదిలో పెట్టి సాధన గదిలో నిద్రపోయాను. నాకు ఒకే కల పడింది. ఆ కలలో నాకు కాషాయ రంగు వస్త్రాలు ధారణ చేసిన ఒక సిద్ధగురువు దర్శనం ఇచ్చారు. ఆయన నా తలను నిమిరారు. నాకు అకస్మాత్తుగా రాత్రి 3:48 అనగా అర్ధరాత్రి మెలకువ వచ్చింది. ఇవి గురువుగారు మీరు ఇచ్చిన గురు సాధనలో మాకు జరిగిన అనుభవాలు. ధన్యవాదాలు గురువుగారు. ఓం గురుభ్యో నమః. ఇదండి సాధకుడికి జరిగిన అనుభవము. ఈ సాధకుడు తన జీవితంలో మొట్టమొదటిసారి సాధన చేయడం జరిగింది. అతనికి ఈ అద్భుతమైన అనుభవాలు జరిగాయి. అతని వాయిస్లోనే ఈ యొక్క అనుభవం పంపించమని అడగడం జరిగింది. అతను చాలా వరకు అతని అనుభవాలని నాతో చెప్పుకోవడం బాగానే చెప్పుకున్నాడు, కానీ అతని అనుభవాలను రికార్డు రూపంలో పంపించడము అతనికి కాస్త ఇబ్బందిగా ఉండడం వల్ల అతనికి జరిగిన అనుభవాన్ని స్వయంభూ మేమే మీకు వివరించడం జరిగింది. గురు సాధనలో సిద్ధిని కూడా పొందాడు ఆ సాధకుడు. మరియు మీకు కూడా మంత్ర సాధనలలో ఏవైనా ఇలాంటి అద్భుతమైన అనుభవాలు జరిగితే మీ అనుభవాలు మాతో పంచుకోవాలి అనుకుంటే మాకు మెయిల్ కానీ లేదా ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కానీ మెసేజ్ చేయగలరు. తద్వారా మంత్ర అనుష్ఠానాలలో జరిగే అనుభవాలు అందరికీ తెలిసే విధంగా వీడియోలలో పెట్టడం జరుగుతుంది. తద్వారా ప్రతి సాధనలో ఇలాంటి అనుభవాలు జరుగుతాయి అనే విషయం కూడా సాధకులు తెలుసుకోగలుగుతారు. నూతన సాధకులకు కూడా చాలా ఉపయోగకరంగా ఈ అనుభవాలు అనేవి పనిచేస్తాయి. మరో వీడియోలో మరో సాధకుడికి జరిగిన గొప్ప అనుభవం గురించి తెలుసుకుందాము. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.